దీపావళి లేదంటే ఆ తర్వాత వచ్చే దీపావళి అంటూ పొడిగించుకుంటూ వెళ్లిపోయాడు. హామీల అమలు మాత్రం ఇప్పట్లో కాదంటూ సెటైర్లు వేశారు. తిరుపతిలో బాంబులే తనను ఏం చేయలేకపోయారని ఈ ప్రతిపక్షాలు ప్రజలు ఏం చేస్తారంటూ దెప్పి పొడుస్తున్న ఈ వీడియో వైరల్ అవుతోంది. బాబు షూరిటీ బాదుడు గ్యారంటీ అంటూ ట్రోల్స్ మీమ్స్ చేస్తున్నారు. మీరు ఈ వీడియో చూసి ఎంజాయ్ చేయండి.
లేదు లేదు సార్, ఇది తగ్గిస్తాం తమ్ముళ్ళు, అన్ని తగ్గిస్తున్నాం.
సార్ అట్లా రేషన్ కార్డుకి ఏంటి సార్ ముందు?
రేపు లేదు లేదు తమ్ముడు, తమ్ముడు కొంచెం రెండు సుక్కలు వేసినట్టున్నాడు, ఏదేదో మాట్లాడుతున్నాడు. అదే విధంగా చూస్తే హామీలు అన్ని అమలు చేస్తాం. ఒకటి రెండు మిస్ అయినా కూడా మళ్ళీ సంవత్సరం లోపు సంవత్సరం ఎలక్షన్ ఉండగా అమలు చేసి సూపర్ 6 అమలు చేసినామని తెలియజేస్తాం. అదే విధంగా చూస్తే ఏం తమ్ముడు భయపడుతున్నానని చెప్తున్నారు. నా మీద గ్రైనేట్ బాంబులు పెట్టారు తిరుపతిలో, కొండలు పగలు పెట్టే బాంబులు పెట్టినారు. ఆ బాంబులే నన్ను ఏం చేయలేదు తమ్ముళ్ళు. వీళ్ళకి భయపడతానా నేను? తమ్ముళ్ళు నా గురించి తెలియదు మీకు. ఎన్టీ రామారావుని దింపినప్పుడే భయపడలేదు నేను, ఇప్పుడు భయపడతానా మీకు? తమ్ముళ్ళు అదే విధంగా ఇలాంటి రెండు మూడు చెప్తే మనం చాలా ముందుకు పోతాం తమ్ముళ్ళు. అదే విధంగా ఆ విధంగా మన ప్రభుత్వం ముందుకు తీసుకెళ్ళాలి.
ఫ్రీ బస్సు
ఫ్రీ అన్ని చేస్తాం తమ్ముళ్ళు.
ఎప్పుడు?
ఫ్రీ బస్సు దీపావళి తర్వాత ఇంకో దీపావళి తర్వాత ఇంకో దీపావళి వస్తుంది, అప్పుడు ఖచ్చితంగా చేస్తాం. ఆ విధంగా ముందుకు పోతున్నాం.